రాత్రికాల ప్రార్థన. మహాపరిశుద్ధుడవైన మా ప్రియా పరలోకపు తండ్రి, కృపయు కనికరములు కలిగిన మా గొప్ప దేవ, శాశ్వతమైన ప్రేమతో మమ్మను ప్రేమిస్తూ విడువక మాడల కృప చూపుతున్న మా కన్న తండ్రి, మీ బంగారు పాదాలకు లెక్కించలేని కోటాను కోట్ల స్తుతులు స్తోత్రాలు చెల్లించుకుంటున్నామయ్యా. దేవా, ఈ ఉదయకాల సమయమంతా, ఈ గడిచిన దినమంతా మీ రెక్కల చాటున మమ్మను భద్రపరిచినారు తండ్రి. మీ కనుపాప వలె మమ్మను కాపాడినారు దేవా. మా పనులలో, మా ప్రయత్నాలలో, మా ప్రయాణాలలో తోడుగా ఉన్నారు దేవా. చక్కని క్షేమాన్ని, భద్రతను, సఫలతను అనుగ్రహిస్తూ వచ్చారు తండ్రి. అయ్యా, ఈ దినమున దేవా, ప్రతి కష్టం నుండి, శ్రమ నుండి, వ్యాధి నుండి, బాధల నుండి, శోధనల నుండి మమ్మను తప్పించినారు దేవా. ఇంతవరకు సజీవ లెక్కలో ఉంచి సజీవుడమైన మిమ్ములను స్తుతించే గొప్ప భాగ్యాన్ని మాకు దయచేస్తూ వచ్చారు తండ్రి. అయ్యా, ఈ దినమంతా మీరు మా పట్ల చేస్తూ వచ్చిన మేలులు ఉపకారములను బట్టి మీకే కృతజ్ఞతాస్తుతులు స్తోత్రాలు చెల్లించుకుంటున్నాం తండ్రి. దయగలిగిన దేవా, ఈ దినమున ఎక్కడైతే మీ దృష్టికి అపవిత్రులంగా జీవించినామో, ఏ విషయంలో మిమ్మల్ని దుఃఖానికి గురి చేసినామో, అవిధేయతగా నడుచుకున్నామో, దయతో మమ్మను క్షమించండి తండ్రి. మా చూపుల ద్వారా, మా తలంపులు, క్రియలు, మాటల ద్వారా మేము చేస్తూ వచ్చిన ప్రతి పాపాన్ని, చెడును బట్టి మీ పాదముల వద్ద చేరి క్షమాపణ వేడుకుంటున్నాం దేవా. అయ్యా, మీ యందు భయం భక్తి కలిగి నడుచుకునే కృపను మాకు అనుగ్రహించండి దేవా. మేము ఎక్కడ ఉన్నా, ఏమి చేసినా మీ నామానికి మహిమకరంగా, మీకు సాక్షులంగా, ఈ లోకంలో నమ్మకస్తులంగా జీవించుటకు మీరే మా ఎడల కృప చూపించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. అయ్యా, ఈ సమయాన దేవా, ప్రార్థనలో ఏకీభవిస్తున్న బిడ్డలందరినీ మీరు జ్ఞాపకం చేసుకోండి దేవా. బిడ్డల కుటుంబాల చుట్టూ మీ దూతలు నుంచండి తండ్రి. నీ బిడ్డలందరినీ మీరు భద్రపరచండి దేవా. అయ్యా, బిడ్డల అక్కరలు కొరతలను మీరు తీర్చండి తండ్రి. వారి కష్టాలను, శ్రమలను, బాధలను, భయాలను మీరు దూరపరచమని ప్రార్థిస్తున్నాం తండ్రి. అయ్యా, ఈ రాత్రికాల సమయంలో దేవా, నీ బిడ్డల కుటుంబాలను మీరు దీవించండి దేవా. వారి కుటుంబంలో శోధనలన్నింటినీ తొలగించండి దేవా. అయ్యా, నీ బిడ్డలకు ఆహారం ఇచ్చి పోషించే దేవుడోగా, వారి అవసరతలు తీర్చే దేవుడోగా ఉన్నందుకు మీకు స్తోత్రాలు తండ్రి. అయ్యా, ఆత్మీయంగా, ఆర్థికంగా, ఆరోగ్యపరంగా ప్రతి విషయంలో మీరే వారికి గొప్ప సహాయాన్ని అందించండి తండ్రి. ప్రతి కుటుంబంలో ప్రేమ, సమాధానం, నీతి, సంతోషం, ఆశీర్వాదం సమృద్ధిగా ఉండునట్లుగా కృప చూపించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. అయ్యా, ప్రతి గృహము కూడా ప్రభువును అధిపతిగా చేసుకునే గృహంగా ఉండుటకు మీరే సహాయం చెయ్యండి దేవా. అయ్యా, ఈ రాత్రికాల సమయంలో దేవా, ప్రతి బిడ్డ కూడా మీ ప్రేమను తెలుసుకొని సత్య మార్గంలో నడుచుకొనున్నట్లుగా మీరే కృప చూపించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. ఇంకా ఎందరైతే దేవా లోకంలో పాపంలో జీవిస్తున్నారో అలాంటి బిడ్డలందరినీ మీ చేతికి అప్పగిస్తున్నాం దేవా. అయ్యా, బిడ్డల్ని మీరు మార్చండి దేవా. మారు మనసు పాప క్షమాపణ అనుగ్రహించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. దేవా, ఈ రాత్రికాల సమయంలో ఎందరైతే నీ బిడ్డలు హింసలకు గురవుతున్నారో, ఎందరైతే అపహాసకుల చేతిలో బలవుతున్నారో, శ్రమలను, భయాలను, బాధలను బట్టి కృంగిపోతున్నారో అలాంటి బిడ్డలందరినీ మీరు జ్ఞాపకం చేసుకోండి దేవా. ప్రతి ఒక్కరిని మీరు కాపాడండి దేవా. దుష్టుల కుట్రల నుండి నీ ప్రియమైన భక్తులను విడిపించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. విశ్వాసుల కుటుంబాల చుట్టూ, సేవకుల కుటుంబాల చుట్టూ మీ అగ్ని కంచెనుంచండి దేవా. అయ్యా, ప్రతి పరిస్థితిని మార్చే శక్తి కలిగిన దేవుడో తండ్రి, ఈనాడు దేవా బిడ్డలు ఎదుర్కొనే కష్టాలు, శ్రమలు, బాధలు, సమస్యలు, శోధనలు సమస్తము ఎరిగియున్న దేవుడో తండ్రి, దయచేసి వాటన్నిటి నుంచి నీ బిడ్డలకు గొప్ప విడుదలను దయచేయమని ప్రార్థిస్తున్నాం దేవా. అయ్యా, ఈ రాత్రికాల సమయంలో దేవా పరిచర్య నిమిత్తం రకరకాల ప్రాంతాలకు వెళ్తున్న బిడ్డలందరికీ తోడుగా ఉండండి దేవా. ఉద్యోగాల నిమిత్తం వెళ్తున్న బిడ్డల్ని మీరు జ్ఞాపకం చేసుకోండి దేవా. ఇలా రకరకాల పనుల కొరకు బిడ్డలు వెళ్తుండగా మీరే వారికి తోడయ్యుండి చక్కని క్షేమాన్ని, భద్రతను అనుగ్రహించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. అయ్యా, కృప చూపే దేవుడవు తండ్రి, దయ చూపే దేవుడవు, అందును బట్టి మీకు స్తోత్రాలు చెల్లించుకుంటున్నాం దేవా. ఎందరైతే ప్రవ్వా అనారోగ్య సమస్యలతోటి బాధపడుతున్నారో అట్టి బిడ్డల్ని మీరు జ్ఞాపకం చేసుకోండి దేవా. ప్రతి బిడ్డను ముట్టండి దేవా, స్వస్థపరచండి, బాగు చెయ్యండి తండ్రి. బిడ్డలకు మంచి ఆరోగ్యం దయచేయమని ప్రార్థిస్తున్నాం తండ్రి. అయ్యా, సంతానం లేని వారి కొరకు మొరపెడుతున్నాము దేవా. అయ్యా, ప్రతి బిడ్డ గర్భఫలం పొందుకొనున్నట్లుగా మీరే సహాయం చెయ్యండి తండ్రి. ఉద్యోగాలు లేని బిడ్డల కొరకు ప్రార్థిస్తున్నాం దేవా. ఉద్యోగాలను దయచెయ్యండి ప్రవ్వా. మీ చిత్తానుసారమైన సమయంలో బిడ్డల పట్ల మేలు చేయమని ప్రార్థిస్తున్నాం తండ్రి. ఉద్యోగం కోల్పోయి బాధపడుతూ కుటుంబ భారం కష్టంగా ఉంటుందని బాధపడుతున్న ప్రతి బిడ్డ కొరకు మొరపెడుతున్నాం దేవా. అయ్యా, మీ చిత్తమైతే దేవా బిడ్డలు మరలా శ్రేష్టమైన ఉద్యోగాన్ని పొందుకోగలుగునట్లుగా మీ గొప్ప సహాయాన్ని వారికి అందించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. అయ్యా, మా బిడ్డల చదువులలో సహాయం చెయ్యండి దేవా. బిడ్డలకు చక్కని క్షేమాన్ని, జ్ఞానాన్ని, భద్రతను, ఆరోగ్యాన్ని అనుగ్రహించండి దేవా. యవ్వనస్తుల్ని మీరు భద్రపరచండి దేవా. యవ్వన కాలంలో మీ కాడిని మోసే బిడ్డలుగా ఉండుటకు సహాయం చెయ్యండి తండ్రి. అయ్యా, వివాహాల కొరకు ఎదురు చూసే బిడ్డలందరి జీవితాలలో మీరే గొప్ప కార్యాన్ని జరిగించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. ఈ రాత్రికాల సమయంలో దేవా ఎందరైతే బిడ్డలు మీ దృష్టికి నమ్మకస్తులుగా జీవిస్తున్నారో అలాంటి వారందరినీ మీరు ఆశీర్వదించండి దేవా. వారి ధననిధులు నింపండి దేవా. నీ బిడ్డలకు తోడయ్యుండి వారి చేతి కష్టాన్ని దీవించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. అలాగే దేవా, జ్వరాలతో బాధపడుతున్న బిడ్డలు మీరు జ్ఞాపకం చేసుకోండి దేవా. అయ్యా, రకరకాల దీర్ఘకాలిక వ్యాధుల్ని బట్టి పడకలకే పరిమితమయ్యి లేవలేని స్థితిలో ఉంటున్న ప్రతి బిడ్డను మీ చేతికి అప్పగిస్తున్నాం దేవా. బిడ్డలందరినీ మీరు స్వస్థపరచండి, బాగు చెయ్యండి దేవా.
పడకల మీద నుండి లేచి మిమ్మల్ని స్తుతించే వారిగా సిద్ధపరచమని ప్రార్థిస్తున్నాం తండ్రి. గుండె సంబంధిత వ్యాధులతో బాధపడే బిడ్డలకు కూడా మీ సహాయాన్ని అందించండి దేవా. రకరకాల క్యాన్సర్ వ్యాధులతో బాధపడుతున్న బిడ్డల్ని మీరు రక్షించండి దేవా. ఈనాడు ఎంతో మంది ప్రవ్వా నయం కాని రోగాలతోటి ఈ లోకాన్ని విడిచి వెళ్తున్నారు దేవా. అయ్యా, అట్టి బిడ్డల్ని మీరు రక్షించండి దేవా. నీ బిడ్డలకు దీర్ఘాయుష్యం దయచేయండి ప్రవ్వా. మరణాన్ని తప్పించుట ప్రభువైన యెహోవా వశమన్నారు దేవా. ఎందరైతే మరణ పడకపై ఉంటున్నారో అలాంటి బిడ్డలందరినీ స్వస్థపరచండి, బాగు చేయండి, సజీవులనుగా కాపాడమని ప్రార్థిస్తున్నాం తండ్రి. ఈ రాత్రికాల సమయంలో దేవా, భర్త చనిపోయిన భార్యలందరినీ కనికరించండి దేవా. విధవరాన్లుగా ఉంటుండగా మీరే ఆత్మీయ భర్తగా ఉండి ఆదరించండి, పోషించండి దేవా. బిడ్డల్ని భద్రపరిచి ప్రతి అవసరమును మీ మహిమైశ్వర్యంలో తీర్చమని ప్రార్థిస్తున్నాం తండ్రి. తల్లిని కోల్పోయిన బిడ్డల్ని మీరు దృష్టించండి దేవా. ప్రతి బిడ్డను మీరు ఓదార్చండి, ఆదరించండి దేవా. వారికి తల్లిగా ఉండి ప్రేమించండి తండ్రి, తండ్రిగా ఉండి పోషించమని ప్రార్థిస్తున్నాం దేవా. ఈ రాత్రికాల సమయంలో ప్రవ్వా, గర్భిణీ స్త్రీల కొరకు మొరపెడుతున్నాం దేవా. వారికి మంచి ఆరోగ్యం అనుగ్రహించండి దేవా. సుఖమైన ప్రసవం కొరకు బిడ్డలు సిద్ధపరచమని ప్రార్థిస్తున్నాం తండ్రి. అయ్యా, ఈనాడు ఎంతో మంది బిడ్డలు వారికి ఎదురయ్యే సమస్యలను బట్టి ఎంతగానో బాధపడుతున్నారు దేవా. వారికి వచ్చే శ్రమలను బట్టి కృంగిపోయిన స్థితిలో ఉంటున్నారు దేవా. అలాంటి వారందరినీ మీరు జ్ఞాపకం చేసుకోండి తండ్రి. వారి బాధ, వేదన, కృంగుదల, నిరుత్సాహాలన్నింటినీ మీరు తొలగించండి దేవా. అయ్యా, ఈనాడు దేవా బిడ్డలు ఏ విషయంలో చింతపడకుండా ప్రతి విషయాన్ని మీకే అప్పగించి ప్రార్థనా విజ్ఞాపనముల చేత కృతజ్ఞతాపూర్వకంగా వారి విన్నపములను మీకు తెలియజేసే కృపను అనుగ్రహించండి దేవా. తగిన సమయాన మాకు జవాబిచ్చే దేవుడో తండ్రి. అయ్యా, మేము పట్టుదలతో ప్రతి సమస్య కొరకు ప్రార్థించే వారిమిగా మమ్మల్ని సిద్ధపరచమని ప్రార్థిస్తున్నాం తండ్రి. అయ్యా, ఆనాడు ఎంతో మంది భక్తులు వారికి ఎదురయ్యే భయాలలో, బాధలలో, కష్టాలలో అయ్యా మీ వైపు చూసినప్పుడు, మీ మీద ఆధారపడినప్పుడు వారికి గొప్ప సహాయాన్ని అందించారు దేవా. భయాల నుండి, బాధల నుండి, కష్టాల నుండి సంపూర్ణమైన విడుదలనిచ్చారు తండ్రి. ఈనాడు దేవా, నీ బిడ్డలమైన మమ్మల్ని కూడా మీరు జ్ఞాపకం చేసుకోండి తండ్రి. మీ గొప్ప సహాయాన్ని మాకు అందించమని ప్రార్థిస్తున్నాం దేవా. ఈనాడు ప్రవ్వా, సమస్యలు లేని మనుషులు లేరు దేవా. శ్రమలు రాని మనుషులు లేరు దేవా. అయ్యా, వారికి కలిగే సమస్య బహు పెద్దదిగా ఉంటుందని, ఎన్నటికీ తీరనిదిగా ఉంటుందని బిడ్డలు ఎంతో బాధపడుచుండగా అయ్యా వాటన్నిటి విషయంలో మీ గొప్ప సహాయాన్ని వారికి అందించండి దేవా. నీ బిడ్డలందరినీ మీరు రక్షించండి తండ్రి. సమాధానం, సంతోషం లేని స్థితిలో ఉంటున్న బిడ్డల్ని మీరు జ్ఞాపకం చేసుకోండి దేవా. అయ్యా, ఈ రాత్రికాల సమయంలో దేవా, ఎందరైతే త్రాగుబోతులుగా బంధకాలలో భయంకరమైన వ్యసనంలో పట్టబడి ఉంటున్నారో అట్టి వారి వ్యసనముల నుంచి మీరే వారికి గొప్ప విడుదలను అనుగ్రహించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. అయ్యా, కృప చూపే దేవుడవు, దయ చూపే దేవుడవు, అందును బట్టి మీకు స్తుతులు స్తోత్రాలు చెల్లించుకుంటున్నాం దేవా. నీ బిడ్డల జీవితాలలో మేలును జరిగించండి దేవా. అయ్యా, నీ బిడ్డల కుటుంబాల చుట్టూ మీ దూతల్ని కంచెగా ఉంచి కాపాడండి దేవా. ఒంటరితనంతో బాధపడుతున్న వారిని మీరు జ్ఞాపకం చేసుకోండి. మానసికంగా కృంగిపోతున్న బిడ్డలతో మీరుండండి దేవా. అయ్యా, నీ ప్రియ బిడ్డలందరి చుట్టూ మీ దూతల్ని కావలిగా ఉంచి కాపాడండి దేవా. సమస్యల గుండా, కష్టాల గుండా, శోధనల గుండా వెళ్తున్న ప్రతి బిడ్డను మీరు లేవనెత్తమని ప్రార్థిస్తున్నాం తండ్రి. అయ్యా, ఈ రాత్రికాల సమయంలో దేవా మా మొరలను మీరు ఆలకించండి దేవా. మీరే మాకు చక్కని క్షేమాన్ని, భద్రతను అనుగ్రహించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. అయ్యా, ఈ రాత్రికాల సమయంలో దేవా ఎందరైతే కన్నీటితో దుఃఖంతో మొరపెడుతున్నారో అట్టి వారందరినీ మీరు కనికరించండి దేవా. అయ్యా, నీ బిడ్డలకు మీ గొప్ప సహాయాన్ని అందించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. ఈనాడు దేవా ప్రతి కుటుంబాన్ని మీ చేతికి అప్పగిస్తున్నాం దేవా. కుటుంబంలో కలిగే ప్రతి పరిస్థితిని మీరు బాగు చెయ్యండి దేవా. అయ్యా, ఈనాడు కుటుంబ సభ్యుల మధ్య ప్రేమ, ఐక్యత, సఖ్యత, సమాధానం దయచేయమని ప్రార్థిస్తున్నాం తండ్రి. ప్రియుల కుటుంబాలలో అద్భుతాలను జరిగించండి దేవా. వారి బ్రతుకులలో నూతనమైన కార్యాలను చేయమని ప్రార్థిస్తున్నాం తండ్రి. అయ్యా, నీ బిడ్డల హృదయాలను మేలులతో నింపండి దేవా. అయ్యా, మీరే వారికి తోడయ్యుండి సహాయాన్ని అందించమని ప్రార్థిస్తూ ఇంతవరకు దేవా మా ప్రార్థనలు మీరు విన్నారని నమ్ముచూ స్తుతిస్తున్నాం తండ్రి. ఇంకా ఎందరైతే దేవా బంధకాలలో ఉంటున్నారో, అపవాది చేతిలో బందీలుగా దాసత్వంలో బ్రతుకుతున్నారో అట్టి వారందరికీ గొప్ప విడుదలను అనుగ్రహించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. ఈ సమయాన దేవా మా పడకల చుట్టూ, మా గృహాల చుట్టూ మీ దూతల్ని కంచెగా ఉంచి కాపాడండి తండ్రి. ఈ రాత్రి సుఖమైన నిద్రనివ్వండి దేవా. రేపు ఉదయమే లేచి మీ పాదముల వద్ద సాగిలపడుటకు మరొక సమయాన్ని మాకు అనుగ్రహించమని ప్రార్థిస్తూ రేపటి దినమున దేవా బిడ్డలు రకరకాల ప్రాంతాలకు వెళ్తుండగా, రకరకాల పనులు ప్రయత్నాలు చేస్తుండగా మీరే వారికి తోడయుండి మీ గొప్ప సహాయాన్ని అందించమని ప్రార్థిస్తూ అడిగి ఊహించిన దానికంటే అత్యధికంగా దయచేసే శక్తి గల దేవుడవని నమ్ముచూ స్తుతిస్తూ మమ్మును మేము తగ్గించుకుంటూ మీ నామాన్ని హెచ్చిస్తూ మా కొరకు త్వరలో తిరిగి రానయ్యున్న యేసుక్రీస్తు వారి పరిశుద్ధమైన నామంలో ప్రార్థించి అతి మికిలిగా ప్రతిమిలాడి వేడుకొనుచున్నాం తండ్రి. ఆమేన్.
పరలోకపు ప్రార్థన. పరలోకమందున్న మా తండ్రి, మీ నామము పరిశుద్ధపరచుబడును గాక, మీ రాజ్యం వచ్చునుగాక, మీ చిత్తం పరలోకమందు నెరవేర్చున్నట్లు భూమి అందును నెరవేరును గాక. మా అనుదిన ఆహారము నేడు మాకు దయచెయ్యము. మా రుణస్థులను మేము క్షమించి ఉన్న ప్రకారము మా రుణములు క్షమించుము. మమ్మును శోధనలోకి తేక దుష్టు నుండి మమ్మును తప్పించుము. ఎందుకనగా రాజ్యము, బలము, మహిమయు నీవైయున్నవి తండ్రి. ఆమేన్. ప్రియ సహోదరి సహోదరులారా, ఈ రాత్రంతా దేవుని కాపుదల, భద్రత, ఆయన ప్రేమ, క్షేమం మీ అందరికీ తోడయ్యుండును గాక. God bless you.